ఎరుకల జాతి అనాదిగా అవమానాలకు, అగ్రవర్ణాల అకృత్యాలకు బలవుతూనే ఉందని మాజీ ఎమ్మెల్యే కె సత్యనారాయణ అన్నారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పందుల గైడ్ లైన్స్, ఏకలవ్య ఎరుకల భవన పరిష్కారం కోసం ఎరుకల రౌండ్ టేబుల్ సమావేశం telangana ఎరుకల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో కుతాడి రాములు అధ్యక్షతన జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో telangana ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూతాడి కుమార్, ప్రభాకర్, రఘు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎరుకల జాతి జీవన ఆధారమైన పందుల పెంపకంపై దెబ్బ కొడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ అధికారులు పందుల్ని చంపివేయడం, ఏరివేయడం, ఇతర రాష్ట్రాలు, జిల్లాలకు కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు. ఎదురు తిరిగిన ఎరుకల జాతిపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం దగ్గర పెండింగ్ లో ఉన్న పందుల పెంపకం గైడ్ లైన్స్ ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఫోర్క్ ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని, అందరికీ ఆత్మగౌరవ భవనాలు కట్టిస్తున్న కేసీఆర్ ప్రభుత్వం వన్ ఏకలవ్య ఆత్మగౌరవ భవనాన్ని నిర్మించాలన్నారు. ఉద్యోగ అవకాశాల్లో ఎరుకలకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పించాలని, 12% ఎస్టీ రిజర్వేషన్లను పెంపును హామీని నిలబెట్టుకోవాలని కోరారు.
Yerukala Round Table సమావేశానికి మరి పెద్దలు సత్యనారాయణ గారు, రామనాన్న గారు, అదేవిధంగా ప్రభాకర్ గారు, కృష్ణన్న గారు, లోకిరాజు గారు, ఇతర కుల పెద్దలు మొత్తం కూడా, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం కూడా అందరూ కూడా ఇందులో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా telangana ప్రదేశ్ ఎరుకల సంఘం ద్వారా వాళ్ళని అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడో జరగాలి. గత 2-3 ఏళ్ళ నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మా పెద్దలు మా రామమామ గారు పిలిచి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. మా అందరూ కూడా కలిసి కొన్ని ఎజెండాల మీద మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే telangana వచ్చి 7 సంవత్సరాలు కూడా మొత్తం మీద అంతా నష్టపోతున్న మొత్తం మీద మనకు వృత్తుల పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, లోన్ల పరంగా కానీ, మన పందుల పెంపకదారులు కూడా మొత్తం రైతులు మొత్తం కూడా ఒక రైతు 10 ఎకరాల పొలం మీద ఏ విధంగా పండిస్తాడో ఒక పందుల పెంపకదారు రైతు అంత సంపాదించే రైతు మరి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు మొత్తం మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా మొత్తం కుమ్మక్కై, అందులో పోలీసు వాళ్ళు కూడా కుమ్మక్కై మరి పందులు మొత్తం కూడా పట్టుకెళ్ళి మరి ఇతర దేశాలు, ఇతర ప్రాంతాలకు అమ్ముకుంటూ అడ్డుపడితే పందుల పెంపక రైతు అడ్డుపడితే వాళ్ళ కొట్టడము, తిట్టడము, పోలీస్ స్టేషన్ పెట్టి వాళ్ళని హింసించి వాళ్ళ మీద కేసులు పెట్టి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు రాష్ట్రం మొత్తం మీద కూడా. మరి telangana వచ్చిన తర్వాత కూడా మరి ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు కూడా మరి ఆత్మగౌరవ సభలు అని చెప్పేసి ఎరక వాళ్ళతో మొత్తం కూడా అందరినీ కూడా మొత్తం కూడా ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యూన్సీలో కూడా మొత్తం కూడా ఎరకల వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నారు. మరి ప్రతి వారు కూడా మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వెనుక మరి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, మరి ప్రతి ఎమ్మెల్యేగా కూడా మేము కూడా telangana ప్రదేశ ఎరుకల సంఘం ద్వారా 60 మంది ఎమ్మెల్యేలకు మేము సపోర్ట్గా ఉండి మా 60 మంది ఎమ్మెల్యేలు కూడా గెలవడానికి తోడ్పడ్డాం.
మరి ఈ రోజు మా పరిస్థితి ఏంటంటే మా రైతులు నష్టపోతున్నారు, మాకు వచ్చేది వస్తలేదు. మా ప్రకారం మా జనాభా ఎంతనో మా వాటా రిజర్వేషన్ కూడా అంటున్నాము. 10% రిజర్వేషన్ నువ్వు చెప్పావు, 10% కాకుండా కూడా 9.9% వస్తుంది మాకు. ఆ రిజర్వేషన్ కూడా మాకు ఇస్తే మా పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటారు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఈరోజు రోడ్ల మీద ఉండే పరిస్థితి వచ్చింది. మొత్తం మీద కూలి పనులు చేసే పరిస్థితి వచ్చింది. మొత్తం హైదరాబాద్లో నడిబొడ్డులో 2 లక్షల జనాభా మొత్తం కూడా చేపల వ్యాపారం చేసుకుంటూ, కూరగాయల వ్యాపారం చేసుకుంటూ, సీసాల డబ్బాల వ్యాపారం చేసుకుంటూ ఈరోజు కూలీలుగా మారుతున్నాం. మొత్తం ఎరకల వాళ్ళు కూడా మొత్తం కూడా ప్రభుత్వాలు మొత్తం కూడా దీన్ని చిన్న చూపు చూస్తున్న ఎరకల వాళ్ళు అంటే చిన్న చూపు చూసి, ఎందుకంటే రాజాధికారం కూడా మాకు హక్కు లేదు, ఎమ్మెల్సీల వాళ్ళు మాకు హక్కు లేదు, ఎంపీలు కూడా మాకు హక్కు లేదు. అన్ని కుల తెగాలు కూడా మొత్తం మేము నష్టపోతున్నాం. కాబట్టి కుల పెద్దలందరూ కూడా మేము నిర్ణయించిన తర్వాత రౌండ్ టేబుల్ సమస్య తర్వాత ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటాం. దశ దిశ ఏ విధంగా అయితే ముందుకు పోతుందో ప్రభుత్వం మెడల నుంచి మాకు వచ్చే వాట మాకు వచ్చేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి కూడా ఈ telangana ప్రదేశ్ సంఘం ద్వారా ఒక రాష్ట్ర అధ్యక్షునిగా ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తాను.